This is Revathi. Welcome back to our channel. మీకు వినిపించబోయే కథ విలన్ ఎపిసోడ్ నెంబర్ 106. కథను రచించిన వారు Nakshatra గారు. తన పర్మిషన్తో ఈ కథను మీకు అందిస్తున్నాను. ఇక కథలోకి వెళ్దాము. అభి తల్లిదండ్రుల దగ్గర నుంచి పైకి వచ్చేసరికి బెడ్ మీద ఉన్న ఫోన్ రింగ్ అవుతుంటుంది. దగ్గరికి వచ్చి చూసేసరికి అది దివ్య నుండి వస్తున్న కాల్. లిఫ్ట్ చేసి, ఏంటి దివ్య అన్నాడు. చెయ్యి నొప్పి ఎలా ఉంది అభి అని అడిగింది దివ్య. రాత్రికి ఇప్పటికే అంతలోని తేడా ఎలా వస్తుంది, అలాగే ఉంది, కానీ తగ్గుతుందిలే అన్నాడు. ఏమైనా నువ్వు అడ్డుపడకపోయి ఉంటే నేను నిజంగా చచ్చిపోయేదాన్ని అభి అంది బాధపడుతూ. నేనుండగా నీకు ఆ పరిస్థితి ఎందుకు రానిస్తాను దివ్య, నా ప్రాణాలు అడ్డు వేసైనా నిన్ను కాపాడుకుంటాను అన్నాడు అభి. ఆ మాటలకి దివ్య కన్నీళ్ళు పెట్టుకుంటూ లవ్ you అభి అని అంది. నువ్విలా ప్రేమించబట్టే నీ మీద ఇష్టం పెరుగుతూ వచ్చింది మరి అన్నాడు అభి నవ్వుతూ. దివ్య వస్తున్న కన్నీళ్ళు తుడుచుకొని, అన్నట్టు అభి నీకు ఒక విషయం చెప్పాలి అని అంది. ఏంటది అన్నాడు. అదే మా అన్నయ్యతో సంజు అని ఒక ఆవిడ రిలేషన్తో ఉంది అని చెప్పాను కదా, తను నా విషయంలో మరీ ఓవర్ చేస్తుంది అని అంది. నిన్నేమైనా అనదా అని అడిగాడు అభి. అనడం కాదు అభి, మనమిద్దరం విండోల నుంచి సైకిల్ చేసుకుంటూ మాట్లాడుకున్నాం కదా, అది ఆవిడ చూసి నన్ను నిలదీసింది అని అంది. అవునా అన్నాడు అభి కంగారు పడుతూ. అవును అభి, తను నా దగ్గరికి వచ్చి నువ్వు ప్రేమిస్తున్న వ్యక్తి ఎవరు, నీ ప్రేమ విషయం మీ అన్నయ్యకి ఎందుకు చెప్పట్లేదు అంటూ నిలదీసింది అని దివ్య జరిగిన విషయం అంతా అభికి చెప్పి, ఈవిడ మా అన్నయ్యకి మన విషయం చెప్తుందేమోనని నాకు భయంగా ఉంది అభి అని అంది. కంగారు పడకు దివ్య, మన విషయం మీ అన్నయ్యకి చెప్పకుండా ఎన్నాలో దాచలేమని మనకు కూడా తెలుసు కదా. కాకపోతే ఇంత త్వరగా తెలియకుండా మన లవ్ మూమెంట్స్ కొన్నాళ్ళు మోస్ట్ మెమరబుల్గా ఉండాలి అనుకున్నాము. కానీ మరి ఇక ఆవిడ మీ అన్నయ్యకి చెప్తుంది అంటే మనం వెళ్ళి అడ్డుపడలేం కదా, ఎలా అయితే అలాగే కానివ్వు అన్నాడు అభి. కానీ అభి, ఈ విషయం అన్నయ్యకి తెలిస్తే అసలు ఏంటి పరిస్థితి అనేది అర్థం కావడం లేదు. నిన్ను చూడటానికి కాదు కదా, అసలు నన్ను గుమ్మం కూడా దాటనివ్వడేమో అంది దివ్య.
ఏది ఏమైనా సరే నేను నీ చెయ్యి వదలటం అనేది కాని పని దివ్య. ఏం జరిగినా సరే నీ వెనక నేను ఉన్నానని మర్చిపోకు అని. సరే, రాత్రంతా నిద్రలేదు కదా, ఇక పడుకొని రెస్ట్ తీసుకో, నేను మళ్ళీ తర్వాత కాల్ చేస్తానులే అన్నాడు. సరే అభి, నువ్వు కూడా రెస్ట్ తీసుకో, బాయ్ అని చెప్పి దివ్య ఫోన్ పెట్టేసింది. అభి ఫోన్ పెట్టేసి దివ్య సంజు గురించి చెప్పడం ఆలోచిస్తూ, దివ్య ఎప్పుడూ తనని తిడుతూనే ఉంటుంది అంటే ఆ సంజు అనే ఆవిడ అంత మంచిది కాదా అని అనుకొని, తను మంచిదైతే అసలు ఆ రిలేషన్కి ఎందుకు ఒప్పుకుంటుంది? తను మంచిది కాకపోతేనే కదా అలా బరి తెగించి ఆ యశ్వంత్ గడితో ఉంటుంది అని అభి తన గురించి తిట్టుకుంటూ ఉన్నాడు. తన మనసు మనసులో లేకపోయేసరికి సంజన మళ్ళీ అభి ఇంటికి చేరింది. అభికి ఎలా ఉంది పిన్ని అంటూ హాల్లో కూర్చున్న కళ్యాణి జయరాం గారిని చూస్తూ లోపలికొచ్చింది. ఉదయం నుంచి ఇప్పటికి కొంచెం నొప్పి తగ్గిందంటమ్మా, పైన రెస్ట్ తీసుకుంటున్నాడు, పైకి వెళ్ళి వాడితో మాట్లాడితే మాట్లాడు అంది కళ్యాణి. అభి ఇక్కడ లేకపోవడమే మంచిది అని అనుకొని వాళ్ళకి ఎదురుగా కూర్చొని, పర్వాలేదు పిన్ని, అభిని రెస్ట్ తీసుకునివ్వండి అంది. సంజనాకి కాఫీ తీసుకురా కళ్యాణి అన్నారు జయరాం గారు. పర్వాలేదులే బాబాయ్, ఇప్పుడు ఆఫీసులో తాగే వస్తున్నానులే అని. అవును పిన్ని, ఆ మధ్య ఒక అమ్మాయి అభిని ప్రేమిస్తున్నట్టుగా వెంటపడింది కదా, అదే అభి పెళ్లి చూపులకు వచ్చి కూడా పెళ్లి చూపులు చెడగొట్టిందని చెప్పారు కదా, అసలు ఆ అమ్మాయి ఎవరు అని అడిగింది. తన గురించి సంజనకి చెప్పొద్దు అని అభి అన్నాడు కాబట్టి ఆ ప్రశ్నకి ఇద్దరూ తడబడుతున్నారు. ఆ అమ్మాయి ఎవరు అంటే నేనైనా ఏం చెప్పను సంజన, వాళ్ళ డీటెయిల్స్ నాకు కూడా కరెక్ట్గా తెలియదు అంది కళ్యాణి తడబడుతూ. కళ్యాణి పిన్ని వాళ్ళకి దివ్య తెలిసే ఉంటుంది కదా, మరి వీళ్ళెందుకు నా దగ్గర నిజం దాస్తారు అని అనుకొని ఆలోచిస్తూ ఉండిపోయింది. అభి కిందికొస్తూ, ఎంతసేపు అయింది సంజన వచ్చి అని అడిగాడు. ఇప్పుడే అభి, చెయ్యి ఎలా ఉంది అని అడిగింది. చాలా వరకు బెటర్ సంజన, రేపటి నుంచే నేను ఆఫీస్కి వస్తాను, ఇంట్లో ఉండాలంటే మహా బోరుగా ఉంది అన్నాడు. అప్పుడే ఆఫీస్ ఏమిట్రా అంది కళ్యాణి. ఇలా ఇంట్లో ఉండటం నా వల్ల కాదమ్మా అన్నాడు అభి. వాళ్ళు అలా మాటల్లో ఉంటే సంజన అభిని చూస్తూ తన భయాందోళనలో తనుంటుంది.
ఆ అమ్మాయి ఎవరు అనేది తెలుసుకోవడం కోసం అక్కడికి వచ్చిన సంజనకి కళ్యాణి వాళ్ళ దగ్గర నుంచి నిరాశ ఏర్పడేసరికి ఏదో కొద్దిసేపు వాళ్ళతో మాట్లాడినట్టుగా మాట్లాడి బయటకు వస్తుంది. మరి కాసేపటికి సంజు యశ్వంత్తో కలిసి కారులో ఇంటికి వెళ్తుంటుంది. ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడేదానివి ఇప్పుడేంటి అంత డల్గా ఉన్నావు అని అడిగాడు యశ్వంత్ డ్రైవ్ చేస్తూ. అభి దివ్య ప్రేమించుకుంటున్నారని నా అనుమానం నీకు ఎలా చెప్పను యశ్వంత్ అని మనసులో అనుకుంది. అడిగేది నిన్నే సంజు, ఏంటి అలా ఉన్నావు అని అడిగాడు మళ్ళీ. అబ్బే ఏమీ లేదు అని అంది. మార్నింగ్ ఫోన్ చేసినప్పుడు కూడా ఏదో డల్గా మాట్లాడావు. నీ పర్సనల్గా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే నాతో చెప్పడానికి అసలు వెనకాడవద్దు అన్నాడు డ్రైవ్ చేస్తూ. అదేమీ లేదు, అభి ఆఫీస్కి రాలేదు కదా, కొంచెం వర్క్ స్ట్రెస్తో అలా ఉన్నాను అని అంది. అంత వర్క్ స్ట్రెస్తో నువ్వు నీ స్నేహితుడి దగ్గర జాబ్ చేయాల్సిన అవసరం లేదు, చెప్పింది వింటే మంచిది అంటూ బంగ్లా ముందు కారు ఆపాడు. కొద్దిసేపటికి ఇద్దరు లోపలికి వచ్చేసరికి ఆ ఇంటి పెంపుడు కుక్క పిల్లని ఎత్తుకొని దివ్య ఎదురైంది. సంజుకి తనని చూడగానే అభి గాయపు చెయ్యి, అభి వేసుకున్న షర్ట్ గుర్తొస్తూ ఉంటాయి. తనని కనిపెడుతున్నందుకు దివ్య సంజుని కోపంగా చూస్తుంటుంది. గాయం ఎలా ఉంది దివ్య, నొప్పి తగ్గిందా అమ్మా అని అడుగుతూ యశ్వంత్ తనకి దగ్గరగా వచ్చాడు. చాలా వరకు తగ్గిందన్నయ్యా అని అంది దివ్య. ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పమ్మా, హాస్పిటల్కి తీసుకువెళ్తాను అన్నాడు అభిమానంగా తన చెంప మీద చేయి పెట్టి. వాళ్ళ అన్నయ్య అంతగా ప్రేమను చూపించడం సంతోషపడుతూ ఎలాంటి ప్రాబ్లం లేదన్నయ్యా అని అంది. సరేనమ్మా, రెస్ట్ తీసుకుంటూ ఉండు అని చెప్పి యశ్వంత్ స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తున్నాడు. యశ్వంత్కి చెల్లెల మీద ఉన్న అభిమానం చూసి సంజు ఇంకా కంగారు పడుతుంటుంది. దివ్య తనని కోపంగా చూస్తూనే మొహం తిప్పుకొని పక్క నుండి వెళ్ళిపోతుంది. ఇప్పటికీ నా అనుమానం నిజం కాకూడదనుకొని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను అని అనుకొని సంజు పైకి వెళ్ళిపోతుంది. యశ్వంత్ రూములోకి వచ్చి సూట్ విప్పుతూ, ఇంతకీ ఎలా ఉంది నీ స్నేహితుడికి అని అడిగాడు. నా స్నేహితుడు పొడా నీకు గిట్టదు కదా, మరెందుకు నా స్నేహితుడి గురించి అడుగుతున్నావు అని అడిగింది కోపంగా. శత్రువుల గురించి అప్పుడప్పుడు తెలుసుకోవాలి, అందుకే అడిగాను అన్నాడు అక్కడున్న టవల్ తీసుకుంటూ.
అభిని శత్రువు అని ఎందుకు అనుకోవాలి, స్నేహితుడు అనుకోవచ్చు కదా అని అంది. వాడు నాకు స్నేహితుడేంటి, నెవ్వర్. మా శత్రుత్వం ఇప్పుడు కాదు. అభి వాళ్ళ నాన్నకి మా నాన్నకి కూడా బిజినెస్లో శత్రుత్వం ఉండేది. అదే మాకు వారసత్వంగా వచ్చింది. ఇక ముందు ముందు కూడా అలాగే వారసత్వంగా పోతుంది తప్ప స్నేహితులు అనేది ఎప్పటికీ జరగని పని అని చెప్పి వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. యశ్వంత్ మాటలు తనని ఇంకా కంగారు పెడుతూ, యశ్వంత్ విషయంలో అభి కూడా ఏ మాత్రం తగ్గడు. అలాంటిది అభి దివ్యని ప్రేమించి ఉంటే అభి చిక్కుల్లో పడినట్టే అని అనుకొని కంగారు పడుతుంటుంది సంజు. దివ్య బెడ్ మీద కూర్చొని ఉన్న పరిస్థితులకి బాధపడుతుంటే ఆదిత్య ఫోన్ కాల్ మాట్లాడుతూ అక్కడికి వచ్చి, స్వాతి నీతో మాట్లాడుతుందంట దివ్య అన్నాడు ఫోన్ స్పీకర్ ఆన్ చేసి ఇవ్వబోతూ. అవునా అంటూ దివ్య ఫోన్ తీసుకుని హలో అనగానే, నీకు దెబ్బ తగిలిందంట కదా దివ్య, ఎలా ఉంది ఇప్పుడు అని అడిగింది స్వాతి అటు నుండి. కొంచెం పర్వాలేదు, ఇప్పుడు కొంచెం పెయిన్ తగ్గింది అంది దివ్య. నీకు దెబ్బ తగిలేసరికి పాపం ఆదిత్య కూడా బాధపడుతున్నాడు. దెబ్బ తగ్గే వరకు పూర్తిగా రెస్ట్ తీసుకో దివ్య అని చెప్పింది స్వాతి. అలాగే, కానీ మీరిద్దరూ తిట్టుకుంటూ తిట్టుకుంటూ భలే లవ్లో పడ్డారే అంది దివ్య. స్వాతి నవ్వుతూ, ఏం చేద్దాం, ఆ తింగరి మొండోణ్ణి భరించడానికి దేవుడు మా ఇద్దరిని కలిపాడు అంది. అది విని దివ్య నవ్వుతుంటే ఆదిత్య చిరుకోపంతో తన దగ్గర నుండి ఫోన్ తీసుకుని, ఏ కోతి, ఇక్కడ ఫోన్ స్పీకర్లో ఉంది, నేను వింటున్నాను అన్నాడు. వింటే నాకేమైనా భయమా, నేనన్నది నిజమే కదా అంది స్వాతి. వాళ్ళిద్దరి మాటలకు దివ్య ఇంకా నవ్వుతుంటే, ఆఫీస్కి వచ్చాక చెప్తా నీ సంగతి అన్నాడు ఆదిత్య. హలో, ఆఫీస్లో నీకంటే నేను హెడ్ని, నన్ను ఏం చేయలేవు అంది స్వాతి. అది చూసుకునే పొగరుగా మాట్లాడుతున్నావు అని ఆదిత్య అంటూ ఇక వెళ్తున్నాను అని దివ్యకి చెప్పి స్పీకర్ ఆఫ్ చేసి తనతో మామూలుగా కాల్ మాట్లాడుతూ వెళ్తుంటాడు. దివ్య వాళ్ళ గురించి సంతోషపడుతూనే మళ్ళీ అంతలోనే తన గురించి బాధపడుతూ, ఆహా, ఆదిత్య వాళ్ళ లవ్ డేస్ భలే ఎంజాయ్ చేస్తున్నారు, కానీ ఇంట్లో నేను అంతగా ఓపెన్ కాలేకపోతున్నాను అని అనుకుంది.
ఏ కోతి, నీ అల్లరి బాగా ఎక్కువవుతుంది. ఆఫీసులో నువ్వు నాకు హెడ్వైనా నీ సంగతి చెప్పకుండా ఊరుకోను అంటూ ఆదిత్య స్వాతితో మాట్లాడుతూ అనుకోకుండా సంజుకి ఎదురుపడతాడు. ఆ మాటలు బట్టి ఆదిత్య చెల్లెలతో మాట్లాడుతున్నాడని సంజుకి అర్థమై ఒక రకమైన ఇబ్బందిలో ఉంటుంది. ఆదిత్య తనని కోపంగా చూస్తూనే పక్కకు తప్పుకుంటూ వెళ్తూ, మన లవ్కి ఎవరి దిష్టి తగలకూడదు స్వాతి, మన పెళ్ళి కూడా హ్యాపీగా జరిగిపోవాలి అని మాట్లాడుకుంటూ ఆదిత్య వెళ్ళిపోతుంటే సంజు ఆ మాటలు విని భయపడుతూ, ఏంటో నాకు ఏమీ అర్థం కావడం లేదు. అక్కడ అభి దివ్య లవ్ చేసుకుంటున్నారేమోనని అనుమానాలు, ఇక్కడ ఆదిత్య పెళ్లి గురించి కలలు కంటున్నాడు. స్వాతి అక్కను నేను అని తెలిస్తే అసలు ఆదిత్య రియాక్షన్ ఏంటో అని అనుకొని భయపడుతూ ఉంటుంది. రాబోయే భూకంపాల గురించి తెలియని యశ్వంత్ షవర్ కింద స్నానాలు చేస్తూ ఏవో కూని రాగాలు తీస్తుంటాడు. మరుసటి రోజుకి అభి ఆఫీస్కి చేరుకున్నాడు. చెయ్యి మీద ఒత్తిడి పడకుండా చూసుకుంటూ వర్క్ చేస్తుంటే, ఇంకొక 2 రోజులైనా రెస్ట్ తీసుకోవాల్సింది అభి అంది ఎదురుగా కూర్చున్న సంజన. రెస్ట్ అని ఇంట్లో కూర్చోవడం నా వల్ల కాదు సంజన అని ఆఫీస్ వర్క్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. కొద్దిసేపటికి సంజన తన క్యాబిన్లోకి వెళ్ళిపోయి అభితో డిస్కషన్ చేసిన వర్క్ చేస్తుంటుంది. అభి కూడా వర్క్ చూసుకుంటూ ఉండగా దివ్య దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంటుంది. లిఫ్ట్ చేసి హలో అన్నాడు. చేయి నొప్పి ఎలా ఉంది అభి అని అడిగింది. నేను ఆల్రెడీ ఆఫీస్ కూడా వచ్చాను అన్నాడు. అవునా, ఆ చేయి నొప్పితో అప్పుడే ఆఫీస్కి రాకపోతే ఏమైంది అంటూ కోపడింది. నా ఫ్రెండ్ సంజన అని చెప్పాను కదా, నేను రాకపోతే తనకి వర్క్ స్ట్రెస్ ఎక్కువ అవుతుంది దివ్య, పైగా ఇంట్లో ఉంటే బోరుగా అనిపిస్తుంది, అందుకే వచ్చాను. అయినా చేయికి ఇబ్బంది కాకుండా వర్క్ చూసుకుంటున్నానులే అని అన్నాడు. నిన్ను చూడాలనిపిస్తుంది అభి అని అంది దివ్య. నాకు కూడా నిన్ను చూడాలనిపిస్తుంది, కానీ నువ్వు అప్పుడే బయటికి రాలేవు కదా అన్నాడు అభి. ఏమీ కాదు, ఇవాళ శుక్రవారం కదా, సాయంత్రం మా అమ్మ గుడికి వెళ్తుంది. యశ్వంత్ అన్నయ్య ఆదిత్య ఎలాగూ ఇంట్లో ఉండరు, సో రోజు సాయంత్రం మనం కలుసుకున్నట్టే ఇవాళ కూడా కలుసుకుందాము అని అంది. రిస్క్ తీసుకుని రావటం ఎందుకు, మళ్ళీ మీ అన్నయ్య నీ మీద కోపడతాడు అన్నాడు అభి. కోపడినా 2 తిట్లు తింటానికైనా ఓకే అభి, నేను మాత్రం నిన్ను చూడాల్సిందే అని అంది.
సరే, సాయంత్రం రోజూ కలిసే దగ్గరే మనం కలుద్దాం. నువ్వు బయలుదేరే ముందు నాకు ఫోన్ చేయి, నేను వెంటనే బయలుదేరి వస్తాను అన్నాడు అభి. సరే బాయ్ అని చెప్పి దివ్య నవ్వుతూ ఫోన్ పెట్టేసింది. తిరిగి అభి వర్క్ చేసుకుంటూ కూర్చున్నాడు. సంజన కూడా ప్రస్తుతానికి తన టెన్షన్ వదిలేసి ఆఫీస్ వర్క్ చూసుకుంటూ కూర్చుంది. అలా టైం గడిచి సాయంత్రం అవుతుంది. సంజు వర్క్ చూసుకుంటూ ఉండగా అభి క్యాబిన్లోకి వచ్చి, నేను వెళ్తున్నాను సంజన అన్నాడు. అది విని సంజన గోడ గడియారం వైపు చూసేసరికి టైం 4 అవుతుంది. అంటే రోజు అభి వెళ్ళే టైం అదేనని తనకి అర్థమవుతూ, ఇంటికే వెళ్తున్నావా అభి అని అడిగింది కావాలని. హా, ఇంటికే వెళ్తున్నాను అన్నాడు కొంచెం తడబడుతూ. సరే అభి అంది సంజన. బాయ్, రేపు కలుద్దాం అని చెప్పి అభి వెళ్ళిపోయాడు. సంజన కొన్ని క్షణాలు ఆలోచించి అభి వెళ్ళిన కొద్దిసేపటికి తను కూడా ఆఫీస్ నుంచి బయటకొచ్చింది. రోడ్డు మీద అభి కారు వెళ్ళడం చూసి ఒక ఆటో ఆపి దానిలో కూర్చొని, ఆ కార్ని ఫాలో అవ్వు డ్రైవర్ అని అంది. ఓకే మేడం అని చెప్పి డ్రైవర్ వెళ్తున్నాడు. కార్ ఆటో మధ్య డిస్టెన్స్ చాలా ఏర్పడేసరికి కాస్త త్వరగా పోనివ్వు అంటూ తొందర పెట్టింది. కొద్దిసేపటికి ఆ కార్ ఒక పార్క్ ముందు ఆగటం చూసి సంజు కూడా అక్కడ ఆటో దిగింది. అభి లోపలికి వెళ్తుంటే సంజు కూడా కొంచెం దూరంలో అభిని ఫాలో అవుతూ వెళ్తుంటుంది. ఒక చెట్టు దగ్గర దివ్య వెనుకగా కనిపిస్తూ ఉండగా అభి అటుగా వెళ్తున్నాడు. సంజు కూడా అభిని వెతుక్కుంటూ వెళ్ళి అభి అటుగా వెళ్ళడం చూసి ఫేస్ కనపడకుండా వెనుకగా కనిపిస్తున్న దివ్యని చూస్తుంటుంది. అభి తన దగ్గరికి వెళ్ళి దివ్య అని పిలిచాడు. దివ్య వెంటనే వెనక్కి తిరిగింది. సంజు తనని అక్కడ చూసి పెద్ద కళ్ళతో షాక్ అవుతుండగానే అభి అంటూ వచ్చి దివ్య అభిని హగ్ చేసుకుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు సంజు పరిస్థితి ఏంటి? ఈ విషయం గురించి సంజు అభిని నిలదీస్తుందా? ఈ క్రమంలో యశ్వంత్తో రిలేషన్లో ఉంది సంజు అని అభికి తెలుస్తుందా? ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.